Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చాలా మంది అడుగుతున్నారు, ఈ GPO నోటిఫికేషన్ అనేది వస్తుందా రాదా సార్ అని చెప్పేసి చాలా మంది మిత్రులు అయితే అడుగుతున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. మనకు మొదటి దశ నోటిఫికేషన్ కి సంబంధించి మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది ఎంపికయ్యారు. రెండవసారి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు పదిహేను వందల యాభై ఆరు మంది ఎంపికైనారు. ఏ విధంగా చూసినా కానీ వీళ్ళలో మళ్ళీ జాయిన్ అయ్యేటటువంటి వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. ఎట్లా చూసినా కానీ మనకు ఆరు వేల నుంచి ఆరు వేల నుంచి ఏడు వేల మధ్యలో నోటిఫికేషన్ అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రమా. అది ఎప్పుడు అంటే కనుక మనం కరెక్ట్ గా చెప్పలేం, ప్రభుత్వం పైననే కాదా అది ఆధారపడి ఉంటుందని చెప్పేసి ఈ విషయాన్ని గమనించాలి. కానీ ఖచ్చితంగా మనకు ఆరు నుంచి ఏడు వేల మధ్యలో ఈ GPO నోటిఫికేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీరు ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. దీనికి అర్హత ఏముంటుందని చెప్పేసి కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇంటర్మీడియటే కదా సార్ అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ హోదా అనేది ఇచ్చారు కాబట్టి దీనికి ఖచ్చితంగా మనకు డిగ్రీ అనేది అర్హత ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి గమనించండి. సో డిగ్రీ అర్హత ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లక్షల్లో మరి దరఖాస్తులు వస్తే దీనికి ఎంత లేదన్నా కానీ ఎనిమిది లక్షల మంది దీనికి దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి మరి స్థానిక ఎన్నికల ముందైనా రావచ్చు, లేకపోతే దాని తర్వాతనైనా రావచ్చు, కానీ నోటిఫికేషన్ రావడం మాత్రం పక్కా. సో దీన్ని గమనించి మీ యొక్క ప్రిపరేషన్ ని మరి ప్లాన్ చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక కేజీబీవీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వస్తుందా రాదా సార్, క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి చాలా మంది మిత్రులు అడుగుతున్నారు. ఇక్కడ గమనించండి, మనకు ఎస్ఎస్ఏ బదిలీలకు సంబంధించి కేవలం మ్యూచువల్ మరియు స్పౌస్ బదిలీల ఫైల్ రెండు రోజుల్లో ఫైనల్ కాబోతుంది. పై కేటగిరీలలో అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి బదిలీ చేస్తారని చెప్పేసి సమాచారం అయితే ఉన్నది. మరి ఆగస్టు చివరి వారంలో కొత్తగా నియామకాలకి కూడా నోటిఫికేషన్ విడుదల చేస్తారని సమాచారం ఇచ్చారు అనేటటువంటి అంశం మనకు నిన్న వాట్సాప్ గ్రూప్లలో రావడం జరిగింది. విశ్వసనీయమైనటువంటి సమాచారం ఇది. కాబట్టి కేజీబీవీలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఎందుకంటే నోటిఫికేషన్ వెలువడంగానే కేవలం ఎగ్జామ్ కి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల సమయం మాత్రమే ఇస్తారు. ఇది అన్ని పరీక్షలకు ఇచ్చినంత సమయం అనేది ఇవ్వరు. కాబట్టి గమనించండి, ప్రతి ఒక్కరు కూడా మన యొక్క master TV education app ని డౌన్లోడ్ చేసుకోండి మిత్రమా. ఇందులో మీకు DSC ప్రిపేర్ అవుతున్నటువంటి మిత్రులకైతే ఎస్ఏ బయోసైన్స్ కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంది. అదే విధంగా చూసినట్లయితే మనకు మరి ఎస్ఏ సోషల్ కి సంబంధించి కూడా ఇప్పటి నుంచే లాంగ్ టర్మ్ లో ఎవరైనా tet కు ప్రిపేర్ అవుతున్నా కానీ వాళ్ళకి టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంది. KGBVకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అన్ని అన్ని సబ్జెక్టులకు సంబంధించి ఉపయోగపడే విధంగా తీసుకురావడం జరిగింది. అదే విధంగా అదే విధంగా ఎస్ఏ సోషల్ వాళ్ళకి కూడా టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంది మిత్రమా. ఇక జీపీఓకి ప్రిపేర్ అవుతున్నటువంటి మిత్రులకు మన యొక్క master TV education app లో టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది. ప్రతి బిట్కి వివరణ ఇస్తున్నాము, ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాము. జిఎస్ పైన ప్రస్తుతం అయితే మరి ప్రతిరోజు ఆన్లైన్ లో ఎగ్జామ్స్ పెడుతున్నాము. మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే గ్రూప్ టూ లెవెల్లో ఆ స్థాయి తీసుకొని డెప్త్ గా పెడుతున్నాము కాబట్టి ప్రతి ఒక్కరు తీసుకొని ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఎంజేపీ గురుకులంలో ఉద్యోగ అవకాశం. హైదరాబాద్ రోడ్డు తాండూరులోని ఎంజేపీ బాలుర గురుకులంలో అతిథి అధ్యాపక పోస్టులు ఖాళీగా ఉన్నట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు నరేష్ సార్ చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, మనకు ఒకటి పీజీటీ ఫిజికల్ సైన్స్ పోస్టు ఖాళీగా ఉందని, పీజీలో ఫిజిక్స్, అదే విధంగా బిఎడ్ అర్హత కలిగినటువంటి అభ్యర్థులు పాఠశాలలో ఈ నెల ఏడవ తేదీ లోపు మరి యొక్క నెంబర్ ఇచ్చారండి. సో ఈ యొక్క నెంబర్ లో సంప్రదించాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయుడు తెలపడం జరిగింది. ఏంటండి, పీజీటీ ఫిజికల్ సైన్స్ లో ఒక పోస్ట్ అనేది ఖాళీగా ఉంది. ఎవరైనా అర్హత మరియు ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు సో వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక నారాయణగూడ బీజేఆర్ కళాశాలలో అతిథి అధ్యాపకుల కోసం ఇంటర్వ్యూలు అవుతున్నాయి. నారాయణగూడ హైదరాబాద్ లోని నారాయణగూడ బీజేఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి అతిథి అధ్యాపకుల కోసం దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. ఈ నెల ఏడవ తేదీ లోపు పేర్లు నమోదు చేసుకోవాలని చెప్పేసి అదే రోజు మరి మధ్యాహ్నం మూడు గంటలకు ప్రత్యక్ష ఇంటర్వ్యూలు ఉంటాయని చెప్పేసి కళాశాల ప్రిన్సిపల్ విజయ్ కుమార్ ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. సంబంధిత విభాగంలో పీజీ స్థాయిలో యాభై ఐదు శాతం మార్కులు ఉండాలి, బోధన అనుభవం కలిగినటువంటి అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అనేటటువంటి అంశం పైన మనకైతే నిన్న అప్డేట్ రావడం జరిగింది మిత్రమా. సో ఎవరైనా ఉంటే గనక తప్పకుండా అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక నాకు కామెంట్ చేయండి. ఇక టీచర్ల ప్రమోషన్లకు గ్రీన్ సిగ్నల్ అయితే పడింది. ప్రక్రియ యథాతథంగా కొనసాగించాలన్నటువంటి హైకోర్టు ఉద్యోగోన్నతిలో ఎస్సీ వర్గీకరణ అమలు చేయబోతున్నారు. మరి పదకొండు వరకు ప్రక్రియ పూర్తి చేయనున్నటువంటి అధికారులు. సో దీనికి ఎలాంటి ఇక బ్రేకులు లేవు, ఏం లేవు. టీచర్ల ప్రమోషన్లకైతే గ్రీన్ సిగ్నల్ పడింది. ఇక DSC మీద ఒక విషయం అయితే ఇక్కడ మాట్లాడాలి. DSC కి సంబంధించి చాలా మంది అభ్యర్థులు సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం ఏంటంటే నేను చెప్పేది ఒకటే, dsc notification వస్తుందా రాదా అని చెప్పేసి మీరు చాలా మంది అడుగుతున్నారు. dsc notification అనేది వస్తుంది.
అందుకోసమే ఈ యొక్క టీచర్ల ప్రమోషన్లకు సంబంధించినటువంటి ఫైల్ అనేది మరి C M Revanth Reddy C M Revanth Reddy sir కదిలించడం జరిగింది. లేకపోతే ఈ యొక్క ప్రమోషన్లు పట్టించుకునే వాళ్ళు కాదు. ఖచ్చితంగా ప్రమోషన్లు అయిపోయిన తర్వాత మరి ఫ్రెష్ గా ఖాళీలు ఎన్ని ఉన్నాయనేది తప్పించుకొని ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. మీరు ప్రిపరేషన్ లో ఉంటేనే ఉద్యోగం వస్తుంది, లేకపోతే రాదు మిత్రమా. సో ఇది ఒకటి గమనించండి. ఇక షెడ్యూల్ అనేది ఆల్రెడీ వచ్చింది, పదకొండవ తేదీ వరకు మొత్తం కంప్లీట్ అయిపోతుంది. సో మరి కేజీబీవీకి ప్రిపేర్ అవుతున్నా సరే, జీపీఓకి ప్రిపేర్ అవుతున్నా సరే, మరి DSC కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు మన యొక్క master TV education app ని డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. ప్రతి ఒక్కరూ మరి తప్పకుండా వీడియోని లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా అన్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. Thank you very much.